మంచిర్యాల జిల్లా చెన్నూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మాస్ కాపీ జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పాఠశాలలో కొంతమంది ఇన్విజిలేటర్లు విద్యార్థులకు సహకరించారని తోటి విద్యార్థులు చెబుతున్నారు. ఇన్విజిలేటర్లు కాపీ కొట్టేందుకు అనుమతి ఇవ్వడంతో కష్టపడి చదివిన విద్యార్థులు నష్టపోతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాపీ కొట్టేందుకు సహకరించిన ఇన్విజిలేటర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
Give me one report, sir. Okay. Compulsory. Give me one report. Take, uh, give me your sign. I will give you.
Sir అమ్మతే చెప్పిండట ఎవరన్నా room number five six five six
రాద్దాం, ప్రాబ్లం లేదు, భయపడాల్సిన
చేసారు సార్.
చదివి ఏమి లాభమే ఉంది.
కష్టపడితే ఇట్లాంటి జరుగుతాయి, ఏం చేస్తారు?
రాత్రి తొమ్మిది
కష్టపడ్డారమ్మా.
Room six.
Center.
I am, I am outside only.
Just a minute, sir. Just a minute, just a minute.
I am outside only, sir. That is wrong, wrong.
This center, this look, sir. This center na, uh, hotspot, sir.
I am I am outside only, sir.
Hotspot. Uh, just a minute. No, sir. No, no. This center is hotspot only, sir. मेरे को इतना टेंशन था कि भाई सब चीजें ठीक से ठीक से चले।
I am giving instruction to you, sir.
Parents आए जा रहे हैं, पेरेंट्स आ जा रहे हैं, वो तो गलत है ना sir. In my notice, sir, there was no one.
Already She is telling na.
In my notice there was no one, sir. हाँ, don't worry. In my notice there was no one, sir.
She is telling na.
हाँ.
Already we are not
Because I was I was very alert.
We are
आपने उधर से देखा होगा, आपने उधर से देखा होगा।
Supporting.
मैं भी किसी को support नहीं कर रहा। Don't worry, sir. Give give me one.
ముందు రోజు అనేది అది ఏ రూమ్ ఎవరు పడరు అనేది బిఫోర్ వన్ డేకే రిలీజ్ అయిపోయింది.
అయితే మనకు సార్ ఇప్పుడు మనకు మనం సార్, మనకు ఇప్పుడు అవసరం లేదు.
వాళ్ళకి అయిపోతుంది.
మనకు సెంటర్ సెంటర్ జరిగింది సార్. మనకు మనకు కావాల్సింది ఒకటే, మనకు అది.
నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. నాది సిక్స్త్ రూమ్లో పడ్డది. సిక్స్త్ అండ్ ఫిఫ్త్ ఒకటే రూమ్. అలా ఒక ఇన్విజిలేటర్ ఒక అమ్మాయికి ఆన్సర్లు అన్నీ చెప్పిండు.
త్రీ నేను థర్డ్ రూమ్లో పడ్డాను. అలా ఒక్కరు అందరూ ముగ్గురు కలిసి ఒకరు చూపెట్టుకున్నారు. ఇంకా ఓఎంఆర్ సీట్లు ఒకరు ఒకరు తీసుకొని చూసుకుంటూ రాసు. నేను కష్టపడితే నాకు సీట్ రావాల్సింది వేరే తోలేకపోతుంది.
అయితే సంవత్సరం నుంచి చదువుకున్నాను, చదువుకున్నా నా సీట్ అనేది వాళ్ళకి పోతే ఎట్లా? ఇన్విజిలేటర్లు కాపీ చేసిన వాళ్ళు, కాపీ చేసి వాళ్ళకి ఆన్సర్స్ చెప్పిన వాళ్ళే నా సీట్ అనేది వాళ్ళకి పోతుంది కదా. మా కష్టం అనేది వాళ్ళకి ఫలితం ఎట్లా దక్కాలి? తప్పు.
చెప్పు అట్లా.
తప్పు, ఇలా చేయడం తప్పు చెయ్య.
మా పిల్లల
సీరియస్ యాక్షన్ కంపల్సరీగా తీసుకోవాలి పోలీస్ వాళ్ళు.
Sir, before recording something else, just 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 just.
ఇట్లా జరగకుండా తీసుకో.
సార్, నా పేరు దేవేందర్, నా చెన్నూరు. మా బాబును నవోదయ ఎగ్జామ్ రాపించినాం. అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చినాక ఎగ్జామ్ రాసిన తర్వాత పిల్లలు చెప్పింది ఏంటంటే, వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే టీచర్స్ వచ్చేసి ఇన్విజిలేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పడం జరిగింది. అది వాళ్ళు వచ్చి డైరెక్ట్ నోటీస్ చేయడం జరిగింది. దీనివల్ల మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా అసలు? ఇట్లాంటిది ఇది ఇంతకుముందు కూడా పోయిన సంవత్సరం కూడా ఇట్లా జరిగిందని కూడా మా ఎవరైతే ఈవెన్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళు చెప్పారు. దాన్ని వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళు రూపుది దాన్ని సర్దిద్దుకోకపోగా మళ్ళీ సేమ్ ఏదైతే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేషన్స్ను ఇన్విజిలేటరింగ్ ఇన్విజిలేటర్ వేయించేసుకునేసి ఇట్లా క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పడం, ఇది ఇప్పటికీ ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు కూడా అట్నే జరిగింది. జరగడం వల్ల మా పిల్లలు నష్టపోతున్నారు. మేము పిల్లల్ని రా మార్నింగ్ సిక్స్కి పంపించేసి నైట్ నైన్ థర్టీకి మేము స్కూల్ నుంచి తీసుకొచ్చుకోవడం, కష్టపడి మేము ఎంత కష్టపడి డబ్బులు పెట్టి చదివించుకుంటే మా పిల్లలకు అందని ద్రాక్ష ఇప్పుడు ఇది మిగిలిపోతుంది. ఎవరైతే చదువుకోకుండా ఉత్త క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పించుకొని పాస్ అయ్యి ఇప్పుడు వాళ్ళు సీట్లు కొట్టుకుంటే మా పిల్లల పరిస్థితి ఏం కావాలి? దీన్ని కూడా మీరు కొంచెం కన్సర్న్ చేసేసి దాన్ని మాకే మా పిల్లలకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం, అంతే.